Hello viewers, welcome back to my channel. మా ఇంటికైతే మా ఆడపడుచు వాళ్ళైతే వచ్చారు. యాక్చువల్గా సమ్మర్లో మేము ఎక్కడికన్నా వెళ్దాము, కొద్దిగా ట్రాఫిక్కి అండ్ పొల్యూషన్కి అన్నిటికీ దూరంగా, సౌండ్ పొల్యూషన్కి దూరంగా మంచిగా నేచర్ని ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి లాల్బాగ్ బొటానికల్ గార్డెన్కి అయితే వెళ్ళాము. ఇది బెంగళూరులో మంచి టూరిస్ట్ స్పాట్ అని అయితే చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా మంచిగా ఎంజాయ్ చేయాలి, గ్రీనరీని ఎంజాయ్ చేయాలి, పీస్ ఆఫ్ నెస్ కావాలి అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఒక్కసారైనా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇలా వెళ్ళినప్పుడు మంచిగా different different types of items prepare చేసేసుకొని ఇంటి దగ్గరనే బాక్సెస్ తీసుకొని వెళ్ళండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు. అందుకోసం అని చెప్పేసి మేము ఇంటి దగ్గరనే ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని అయితే వెళ్ళాము. చాలా చాలా బాగా అనిపించేసింది. ఇలా మనకి దగ్గర వాళ్ళు కలిసినప్పుడు కాస్త మెమొరీ లాగా కూడా ఉండిపోతుంది. ఎలా ఎంజాయ్ చేసామంటే ఇక్కడ వచ్చేసి different type of tropical trees అయితే ఉంటాయి. చాలా అంటే చాలా బిగ్ సైజ్లో ఉంటాయి. ఇది టోటల్ వచ్చేసి టూ ఫార్టీ ఎకరాస్లో అయితే ఉంది. దీన్ని సెవెంటీన్ సిక్స్టీలో అయితే హైపర్ అలీ అనే ఆయన స్టార్ట్ చేశారు. దీన్ని టిప్పు సుల్తాన్ అనే ఆయన ఎక్స్టాండ్ అయితే చేశారు. ఎక్స్టాండ్ చేసి ఇక్కడ different different types of tropical ట్రీస్ని అయితే ప్లాంటేషన్ అయితే చేశారు. చాలా అంటే చాలా బిగ్ సైజ్లో ఉంటాయి. ఇది బెంగళూరులో వచ్చేసి మంచి టూరిస్ట్ స్పాట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి లాల్బాగ్ రివర్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఏవన్నా ట్రీస్ చనిపోతే పెద్ద పెద్ద సైజ్ ట్రీస్ వాటి దుంగలని పాడేయకుండా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిక్చర్స్ని అయితే చెక్కారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏ విధంగా చెక్కారని చెప్పేసి వీడియోలో అయితే చూపించేస్తాను. అదేవిధంగా ఇక్కడ గ్లాస్ హౌస్ కూడా చాలా ఫేమస్. ఇది వచ్చేసి లండన్లోని క్రిస్టల్ ప్యాలెస్ లాగా రిలేటెడ్గానే ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం ఇండిపెండెన్స్ డే అప్పుడు కానీ రిపబ్లిక్ డే కానీ వెళ్ళామంటే ఇక్కడ ఫ్లవర్ షో జరుగుతుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ రోజ్ ఫ్లవర్స్ని అయితే చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో కలిపి ఇక్కడ ఫ్లవర్ షో అయితే జరుగుతుంది. ఎప్పుడైనా వీలైందంటే డెఫినెట్గా అయితే ట్రై చేయండి ఫ్లవర్ షోకి వెళ్ళడానికి. ఇక్కడ కూతురు తండ్రి కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఫ్లవర్స్ పిక్ చేసుకుంటూ. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు నేచర్ అంటే. అండ్ ఏదైనా మనం ప్లేసెస్కి ఎంతెంత అమౌంట్ పెట్టేసి ఎంత స్పెండ్ చేసేసి వెళ్తున్నాం అనేది కాదు, మనకి ఇక్కడ పీస్ ఆఫ్నెస్ దొరుకుతుంది అని చెప్పేసి అలా చూసుకొని అలా వెళ్ళాలి. ఎప్పుడు ఇంట్లో ఉండి మెంటల్ స్ట్రెస్సెస్, అదేవిధంగా సో మెనీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటాం కదా, వీటన్నిటికీ చెక్ పెట్టేసి అలా మనకి వీలైన రోజు ఇలా వెళ్ళామనుకోండి, మనకు కొద్దిగా మైండ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది.
అందుకే మంత్లీ వన్స్ అయినా కానీ మేము ఏదో ఒక ట్రిప్కి వెళ్ళడానికైతే ట్రై చేస్తూ ఉంటాము. బట్ అది లాంగ్ డిస్టెన్స్లో ఉందా షార్ట్ డిస్టెన్స్లో ఉందా అనేది అయితే ఏముండదు, మా వీలుని బట్టి మేము ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. ఎక్స్పెషల్గా ఇంటికి బంధువులు వచ్చినారంటే రోజు టూరిజం ఉన్నట్లే ఉంటుంది ఇంట్లోన. ఈరోజు ఎక్కడికి వెళ్దాం, ఈరోజు ఎక్కడికి వెళ్దాం, ఉన్న వాళ్ళు త్రీ ఫోర్ డేస్ ఉన్న ఆ త్రీ ఫోర్ డేస్ కంపల్సరీ అయితే ఒక్కొక్క రోజు ఒక ప్లేస్కి అయితే ప్లాన్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి మేము అదే రోజు వచ్చేసి త్రీ ఫోర్ ప్లేసెస్ అయితే కవర్ చేసాము. ఏమేమి ప్లేసెస్ కవర్ చేసాము అని చెప్పేసి అయితే నేను వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మా పిల్లలైతే చాలా ఇరిటేట్ చేస్తున్నాడు, నడవలేక ఎత్తుకోమని చెప్పేసి. ఇవి చూడండి బోన్సాయి ప్లాంట్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడడానికి ఎంత పెద్ద చెట్లు అనేలాగున్నాయి, బట్ వాటి స్ట్రక్చర్ అంతా స్మాల్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది బోన్సాయి గార్డెన్ కూడా. ఇక్కడ ఇక్కడ దాని బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి ఒక పెద్ద తీగలాగైతే ఒక ట్రీ అయితే అల్లుకుపోయింది. చాలా చాలా బాగా అనిపించింది. అక్కడ ప్రతి ఒక్కరైతే వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చిన్న టెంపుల్ కూడా అయితే అరేంజ్ చేశారు. మనం ఇక్కడికి వెళ్ళామంటే different types of bonsai trees అయితే చూడొచ్చు. Not only bonsai trees, different different trees అయితే ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. చాలా ఇయర్స్ నుంచి అలాగే ఉన్నాయి. చాలా అంటే చాలా బిగ్ సైజ్. మనం పైకి ఎత్తి చూస్తే అంత బిగ్ సైజ్లో ఉన్నాయా, ఆకాశాన్ని అందుకుంటున్నాయా అనే ఫీలింగ్ వస్తుంది, అంత పెద్దగా ఉంటుంటాయి. ఈ స్పాట్ వచ్చేసి సమ్మర్కి చాలా బాగా సెట్ అవుతుంది. ఏదైనా వేడిగా ఉంది, ఎక్కడికన్నా కూల్గా మంచి ప్లేసెస్కి వెళ్ళాలి అనుకున్నారనుకోండి, ఇలా మంచి గార్డెన్స్ చూసేసుకొని మంచిగా ఫుడ్ తీసుకొని వెళ్ళి ఎంజాయ్ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే మంచిగా టైం స్పెండ్ చేసి రావచ్చు. పిల్లలకు కూడా ఆడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మా పాప వచ్చేసి వాళ్ళ డాడీని తరుముకుంటా వెళ్తుంది. యాక్చువల్గా మా పాప వచ్చేసి నన్ను ఎత్తుకో డాడీ, ఎత్తుకో డాడీ అని చెప్పేసి ఇరిటేట్ చేస్తూ ఉంది. ఆ పాప మైండ్ డైవర్ట్ చేయడం కోసం వాళ్ళ డాడీ రన్ చేయడం, నాతో పాటు వచ్చేసేయ్ అని చెప్పేసి మైండ్ డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ కూడా తీసుకొని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడైతే మా పిల్లలు ఐస్ క్రీమ్ ఇస్తూ ఉంటే తెగ ఎక్సైట్మెంట్ అయిపోయింది. అందరం మేము సింపుల్గా తీసుకుంటూ ఉంటే ఐస్ క్రీమ్స్, మా పాప మాత్రం నాకు అది వద్దు, ఇది వద్దు, నాకు ఇదే కావాలి అని చెప్పేసి మంకు చేసుకొని కూర్చున్నాడు. యాక్చువల్గా మేము ఇంట్లో ఏవి బయట out side food ice creams కానీ అలో చేయము. ఇట్లాంటి టైంలో మా పిల్లలకి ఫుల్ ఎంజాయ్. ఎందుకంటే ఎప్పుడు తినక తినక సడన్గా ఇలా కొనిచ్చేసరికి అదొక ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది కదా పిల్లలకి. ఇక్కడ చూడండి, ఈ ట్రీ వచ్చేసి చనిపోయింది. బట్ దాని నుంచి వచ్చిన దుంగని ఎటు తీసేయకుండా అలాగే ఉంచేసి వాటిని ఈ విధంగా స్ట్రక్చర్ లాగైతే వేశారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది డిజైన్ వచ్చేసి. నేనైతే ఇక్కడ బుద్ధుడి విగ్రహం అనుకుంటున్నాను, బట్ కాకపోతే సారీ, బట్ ఏంటనేది మీకు తెలిసింటే కామెంట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి పీకాక్ అయితే వేశారు. ఒక పెద్ద దుంగ మీద డిజైన్, పీకాక్ డిజైన్ అయితే వేశారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మనం ఈ డిజైన్స్ చూడడానికైనా వెళ్ళొచ్చు, అంత బాగా ఉంటుంది. ట్రీస్ కూడా చూస్తే చాలా అంటే చాలా బిగ్ సైజ్లో ఉంటాయి. ఇది వచ్చేసి ఒక మ్యాంగో ట్రీ అంటే ఇది మ్యాంగో ట్రీ మీద వచ్చేసి క్రొకడైల్స్ అయితే వేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా చాలా బాగా వేశారు బర్డ్స్. ఇక్కడ తల్లి గర్భంలో శిశువు ఉండేలాగా వేశారు. చాలా అంటే చాలా డిఫరెంట్గా బాగా అనిపించాయి. చూడండి ఎంత బాగుంది లుక్ వచ్చేసి, వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంది. నాకు చాలా బాగా అనిపించింది అసలుకి. ఎంత వచ్చేసి చాలా అంటే చాలా ట్రీస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనము ఇండిపెండెన్స్ డే రోజు కానీ అలా వచ్చామనుకోండి, రిపబ్లిక్ డే కానీ ఇంకా ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్తో ఫ్లవర్ షో అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ టైమింగ్ కూడా ఉంటుంది. మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసామనుకోండి, ఫ్లవర్ షో ఎప్పుడు జరుగుతుంది, ఎన్ని గంటలకు జరుగుతుంది అని చెప్పేసి సెర్చ్ చేసామనుకోండి, చాలా టైమింగ్ కూడా తెలిసిపోతుంది. ఇక్కడ వచ్చేసి గ్లాస్ హౌస్ చూడండి ఎంతో బాగుంది, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది టూ ఫార్టీ ఎకరాస్ కాబట్టి మనకు తిరగలేక మనకే విసుగొచ్చేస్తుంది. యాక్చువల్గా మేము ఇప్పటికీ త్రీ టైమ్స్ వెళ్ళింటాము. త్రీ టైమ్స్ మేము మొత్తం కవర్ చేయలేదు, కొద్ది దూరం వరకే వెళ్తాము, బ్యాక్ వచ్చేస్తాము. ఇక్కడ different different types of food కూడా సెల్ చేస్తారు. బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే సమ్మర్లో వెళ్ళాము. అక్కడ చాలా చాలా మ్యాంగోస్ పెట్టయితే అమ్ముతూ ఉన్నారు. యాక్చువల్గా మ్యాంగోస్ అక్కడ గార్డెన్లో నుంచి పిక్ చేసుకున్నారా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారా అనేది బట్ నాకు తెలీదు. కానీ చాలా మంచి మ్యాంగోస్ అయితే దొరుకుతాయి. లోపలికి వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంటుంది, బట్ మనకి తిరగడానికి ఓపిక ఉండాలి. ఈ విధంగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ సమ్ క్లిప్స్ అయితే తీసేసుకున్నాము, ఫొటోస్. మనకు కావాలి అప్పుడే ప్రింటెడ్ హార్డ్ కాపీ కావాలి అనుకుంటే కూడా అక్కడ ఫొటోస్ తీసి మనకు హార్డ్ కాపీ అయితే ఇచ్చేస్తారు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ డాడీతోని. ఎంత స్పేస్ అంటే అంత స్పేసియస్గా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా అయితే ట్రై చేయండి సమ్మర్లో వెళ్ళడానికి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tuned for more videos. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye, take care.